Welcome to Mahesh English Academy. ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నాం సార్ అంటే, సార్ నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఎక్కువగా సినిమాకి వెళ్ళేవాడిని, అంటే క్లాస్లో బంకు కొట్టేవాడిని. లేకపోతే సో నేను సమస్యల్లో ఉన్నప్పుడు బాగా ఆలోచించేవాడిని, తొందరగా డెసిషన్ తీసుకోకుండా నేను సమస్యల్లో ఉన్నప్పుడు కొంచెం బాగా ఎక్కువగా ఆలోచించేవాడిని. ఇప్పుడు కాదు, రెండు కూడా గతమే. నేను జాబ్లో ఉన్నప్పుడు ఎక్కువగా భయపడేవాడిని. సో నేను జాబ్ చేసేటప్పుడు చాలా ఎక్కువగా భయపడేవాడిని, అంటే జాబ్లో ఉన్నప్పుడు ఎక్కువగా భయపడే, ఈ రెండు కూడా మళ్ళీ గతమే. నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఎక్కువగా కష్టాలు పడేవాడిని, అంటే ఒక ప్లేస్లో ఉన్నప్పుడు ఒక పని నేను ఎక్కువ చేసేవాడిని. బాగా గమనించండి, ఒక ప్లేస్లో ఉన్నప్పుడు ఒక పని నేను ఎక్కువగా చేసేవాడిని. ఇలాంటి సెంటెన్స్ని ఇంగ్లీష్లో చెప్పాలి అంటే వెరీ సింపుల్ my dears. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు, బాగా గమనించండి, నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఇది ఒక పార్ట్, నేను సమస్యల్లో ఉన్నప్పుడు ఇదొక పార్ట్, నేను జాబ్లో ఉన్నప్పుడు ఇదొక పార్ట్, నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఇదొక పార్ట్. ముందు వీటిని ఇంగ్లీష్లో ఏమంటారో చూసి దాని తర్వాత ఈ బ్లూ టిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేద్దాం. బస్ ఫస్ట్ చూడండి, నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు అంటే ఫస్ట్ ఏం రావాలా, when subject was. ఇప్పుడు చూడండి, నేను టెన్త్ క్లాస్లో, నేను అంటే ఎదిగా ఫస్ట్ when తీసుకోండి, when I was ఎప్పుడు in tenth class, when I was in tenth class ఎక్కువగా సినిమాలు చూసేవాడిని. గతంలో ఒక పనిని అలవాటుగా చేస్తూ ఉంటిని అంటే మనం ఏం చెప్తుంటిమి, యూస్ టు. గత క్లాస్లో మనం డిస్కస్ చేసినాం, ఒకసారి చూడండి. నేను సినిమాలు చూసేవాడిని, నేను అంటే సబ్జెక్టు యూస్ టు, నేను అంటే I, I use to, చూడని వాచ్ అంటాము, I use to watch movies more. మొత్తం కలిపితే when I was in tenth class I use to watch many movies, I use to bunk the class, I used to escape, I used to skip from the classes and I used to go for movies more. ఎప్పుడు? When I was in tenth class. కొన్ని ఎగ్జాంపుల్ చూడండి. When I was in intermediate and I used to focus on my studies because I got some maturity at the time. When I was in degree, then I used to bunk the classes because I had many friends. నేను పీజీలో ఉన్నప్పుడు జీవితం గురించి బాగా తెలిసి వచ్చా, సో ఎక్కువగా కష్టపడేవాడిని. When I was in P G, when I was in P G, I used to focus on my career most. నేను చిన్నప్పుడు టీచర్ లాగా యాక్టింగ్ చేస్తుంటే, when I was in childhood, when I was a boy, when I was a school guy, I used to act like my teacher. నేను చిన్నప్పుడు ఎక్కువ అబద్ధాలు చెప్తుంటే, so when I was in like you know when I was in childhood, when I was a boy, I used to tell many stories. చిన్నప్పుడు బాగా తినేవాడిని. I when I was a small guy I used to eat more. స్కూల్లో ఉన్నప్పుడు చాలా ఎక్కువ యాక్టివ్గా ఉంటాయి. When I was in the school I used to be very active అంటు. సో ఒక టైంలో ఉన్నప్పుడు when I was, తర్వాత యూస్ టు. సెకండ్ స్టేట్మెంట్ చూద్దాం.
నేను సమస్యల్లో ఉన్నప్పుడు బాగా ఆలోచించేవాడిని. నేను సమస్యల్లో ఉన్నప్పుడు బాగా గమనించండి, I go for next colour. నేను సమస్యల్లో ఉన్నప్పుడు when when subject ఏంటి I, when I was when I was problems, సమస్యలు అంటే when I was in problems. బాగా గమనించండి, when I was in problems బాగా ఆలోచించేవాడిని, బాగా ఆలోచించేవాడిని. I use to, బాగా చూడండి, నేను అంటే ఐ కదా, I use to think a lot. బాగా గమనించండి, నేను సమస్యల్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఆలోచించేవాడు. When I was in the problems, పటికిన decision తీసుకోవని కాదు, when I was in the problems I use to think a lot about. లేకపోతే నేను ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు వాళ్ళు హెల్ప్ చేస్తుండే. When I was in the problems my friends use to help me. నేను సమస్యలు ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ నాకు హెల్ప్ చేస్తుండే. When I was in the problems, seriously, when I was in the problems my friends use to help me a lot. He's my good friend. When I was in really confusion status, when I was in the real confusion status, my teacher, my guru, he used to help me, he used to encourage me in my career అంట. లేకపోతే నేను దరిద్రమైన నేను దరిద్రంగా ఉన్నప్పుడు మా టీచర్ నాకు హెల్ప్ చేస్తాను. When I was in poor condition, when I was in poor condition my teacher used to help me a lot. That's why I never forget him అంట. నేను ప్రేమలో ఉన్నప్పుడు when I was in the love, గాల్లో విహరిస్తుంటే I used to fly in the air, I used to fly in the sky. తర్వాత కింద పడితే నడ్డిరుగుతుంది. Let us understand. కార్పొరేట్లో పనిచేసేటప్పుడు పది గంటలు పనిచేస్తాం. When I was in the corporate college I used to work for ten hours. తోలు తీసేస్తుండే, they use to remove the skin my dears. నేను ఎక్కువగా ఆలోచించు, I used to think a lot when I was in really low feel. నేను లో ఫీల్లో ఉన్నప్పుడు ఎక్కువగా ఆలోచన, when I was in low feel I used to think a lot about my life అంట. సో గతంలో ఏదైనా ఉంది అంటే when I was in అనండి, దాని తర్వాత I use to అని పెట్టండి. అద్భుతమైన కాంబినేషన్. నెక్స్ట్ చూడండి, నేను జాబ్లో ఉన్నప్పుడు భయపడేది. When I was in the job my dears, I used to scare a lot. When I was in the job I used to scare a lot because you know there is no job security. నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఎక్కువ కష్టాలు పడేవాడిని. When I was in Bengaluru my dears, when I was in Bangalore I used to face many problems because you know వర్కర్గా పనిచేస్తుంటే. When I was in Bengaluru, బాగా చూడండి, నేను బెంగళూరులో ఉన్నప్పుడు when I was in Bengaluru, when I was in Bengaluru కష్టాలు పడేవాడిని. I use to face I use to face I use to face many tough situations, many many situa many problems my dears.
సో గమనించాల్సింది ఏంటి సార్ అంటే టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు when I was in tenth class, గ్రౌండ్లో ఉన్నప్పుడు when I was in the ground, క్లాస్లో ఉన్నప్పుడు when I was in the class, కాలేజ్లో ఉన్నప్పుడు when I was in the class, సినిమాలో ఉన్నప్పుడు when I was in the cinema అన్నప్పుడు వెన్ పెట్టి subject plus past be forms పెట్టండి. గతంలోనే రెగ్యులర్గా చేస్తూ ఉంటేనంటే subject plus use to verb పెట్టండి, అద్భుతంగా ఉంటుంది. సో మరొకసారి చెప్తూ, సో వీటిని గట్టిగా ప్రాక్టీస్ చేయండి. సో ఏవైతే మనకు తెలిసిందో తెలిసిందని అట్లే పెట్టుకోకుండా, English ముందు ఏంటంటే లాంగ్వేజ్ మస్ట్ బి ప్రాక్టీస్డ్. మనకు తెలిసిందని ఊరికే అట్లే పెట్టుకుంటే ఓకే తెలుస్తుంది కానీ అది it will not be like you know. అట్లా కాకుండా సిచ్యువేషన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి. సిచ్యువేషన్ని మనమే క్రియేట్ చేసుకొని మనం ఆ రోజు ఏవైతే నేర్చుకున్నామో దాన్ని వెంటనే వాడేసేయాలి. అది వాడితే అది మన స్టేట్మెంటే మనకు ఓన్ అవుతుంది. సో అట్లా మీరు ఎన్నిసార్లు వాడితే ఈ స్టేట్మెంట్స్ మీ అంత ఓన్ అయితే. సో ఇది చాలా ఈజీగా నేర్చుకునే ప్రాసెస్. చాలామంది ఏమంటారంటే English is a rocket science, it's very tough అని ముందే వదిలేస్తారు, which is very wrong and it's possible, it is very easy, don't worry. So మాకు ఏదైతే కంటెంట్ తెలుసో అదంతా మీ అందరికీ ఇవ్వడానికి we are hundred percent ready. మీకు అందరికి ఇవ్వడానికి we are hundred percent ready, we are very committed అని చెప్పుకుంటూ, సో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ కోఆపరేషన్ అట్లే నాకు ఇవ్వండి, నేను ఎక్కువగా చేస్తానని కోరుకుంటూ thank you, thanks a lot. Your Mahesh, Mahesh English Academy. Thank you, thanks a lot.